Junior NTR బావమరిది యంగ్ హీరో narnenithiin వివాహం ఘనంగా జరిగింది. హైదరాబాద్ శివారు ప్రాంతంలో శంకర్పల్లిలో వివాహ వేడుక జరిగింది. నెల్లూరుకు చెందిన వెంకట కృష్ణప్రసాద్ స్వరూప దంపతుల కుమార్తె శివానితో కలిసి నితిన్ 7 అడుగులు వేశారు. శుక్రవారం రాత్రి జరిగిన ఈ వేడుకకు సినీ రాజకీయ ప్రముఖులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ntr సతీమణి లక్ష్మీ ప్రణతితో పాటు కుమారులు అభిరామ్, భార్గవరాములు అక్కడ ప్రధాన ఆకర్షణలుగా నిలిచారు. కళ్యాణ్ రామ్, రానా వంటి స్టార్ హీరోలు కూడా పెళ్లిలో సందడి చేశారు. కొత్త దంపతులను ntr, లక్ష్మీ ప్రణతి ఆశీర్వదించారు. ఆ సమయంలో నితిన్ తన బావ ntr కాళ్లకు నమస్కారం చేసిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఆపై తారక్ కూడా వాళ్ళిద్దరిని చాలా ఆత్మీయతతో హగ్ చేసుకున్నారు. narnenithiin గురించి, ఆయన పెళ్లి చేసుకున్న అమ్మాయి బ్యాక్గ్రౌండ్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ నందమూరి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. narnenithiin లక్ష్మీ ప్రణతి తల్లిదండ్రులు ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్త, స్టూడియో అండ్ న్యూస్ ఛానల్ అధినేత నార్ని శ్రీనివాసరావు గారు, మల్లికా గార్ల దంపతులు. ntr గారి భార్య లక్ష్మీ ప్రణతి అన్నయ్య narnenithiin. ఆయన హీరోగా మ్యాడ్ సినిమాతో సూపర్ హిట్ అందుకుని లేటెస్ట్ గా ఆ సినిమాతో మరో బ్లాక్ బస్టర్ ను అందుకున్నారు. ఇక సినిమాల విషయంలో బావ ntr గారి సలహాలు కూడా తీసుకుంటున్నారు నితిన్. నితిన్ గారి తండ్రి నార్ని శ్రీనివాసరావు గారు నార్ని ఎస్టేట్ అనే రియల్ ఎస్టేట్ సంస్థ ద్వారా వ్యాపారం చేసి చాలా బాగా సంపాదించి రాష్ట్రంలోనే అత్యంత ధనికులు ఆయన ఒకరని చెప్తారు. స్టూడియో అండ్ న్యూస్ ఛానల్ ను స్థాపించింది కూడా శ్రీనివాసరావు గారే. narnenithiin లక్ష్మీ ప్రణతి విద్యాభ్యాసం అంతా హైదరాబాద్ లోనే సాగింది. నజర్ జూనియర్ కాలేజీలో చదువుకున్నారు నితిన్. తన తండ్రి శ్రీనివాసరావు గారికి ప్రణతి గారంటే చాలా ఇష్టం. ఎంత అంటే తన ఆస్తులు తన కుమారుడికి ఇచ్చేదానికన్నా కాస్త ఎక్కువే తన కుమార్తెకి ఇవ్వాలనుకున్నంత. ntr గారికి ప్రణతి గారితో సంబంధం కుదిర్చింది స్వయాన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి. చంద్రబాబు గారికి నార్ని శ్రీనివాసరావు గారి భార్య మల్లిక గారు స్వయాన చెల్లెల కుమార్తె మేనకోడలు కావడంతో అప్పటికి 2009 ఎన్నికలకు ముందు తనతో ఎంతో సన్నిహితంగా ఉన్న jrntr గారికి ఈ సంబంధం కుదర్చడం ద్వారా మంచి జీవిత భాగస్వామిని అందించడంలో కీలక పాత్ర పోషించారు చంద్రబాబు గారు. లక్ష్మీ ప్రణతి గారి తండ్రి నార్ని శ్రీనివాసరావు గారి వివాహం కూడా చంద్రబాబు నాయుడు గారి చెల్లెల కుమార్తెతో చంద్రబాబు గారి జరిపించారని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు శ్రీనివాసరావు గారు. అయితే ఆ తర్వాత చంద్రబాబుపై తీవ్ర ఆరోపణలు చేస్తూ ఆయనతో వచ్చిన విభేదాల కారణంగా 2019 ఎన్నికలకు ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా శ్రీనివాసరావు గారు వైఎస్ఆర్సీపీలో చేరడం అప్పట్లో సంచలనం సృష్టించింది. వైసీపీలో చేరడంపై శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ 1999 ఎన్నికల్లోనే చిలకలూరుపేట నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని చెప్పారని, ఆ తర్వాత నేను అక్కడే ఉండి నియోజకవర్గంలో నీటి సమస్యలు తీర్చి ప్రజలతో మమేకమై ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ప్రజలకు చేరువయ్యాక తీరా టికెట్ వేరొకరికి ఇవ్వాల్సి వస్తుందని చెప్పారని, ఆ తర్వాత రాజ్యసభ ఎంపీగా అవకాశం కల్పిస్తారని చెప్పారని, అయితే నాకు ఇప్పటిదాకా ఇచ్చింది చాలు, ఇంకేమీ వద్దని నేను బయటికి వచ్చానని చెప్పుకొచ్చారు శ్రీనివాసరావు గారు. jrntr గారితో ప్రణతి గారి వివాహం చేయడం గురించి ప్రస్తావన నార్ని శ్రీనివాసరావు గారి దగ్గరికి తీసుకురాగానే మీడియాలో అత్యంత పలుకుబడి ఉన్న వ్యక్తిగా ntr గారి స్థాయి, స్టామినా, భవిష్యత్తులో తను ఏ స్థాయిలో ఉండగలరో ఊహించిన శ్రీనివాసరావు గారు ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఈ సంబంధం ఖాయం చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. మరోవైపు ntr గారు మా అమ్మ ఓకే అంటే నాకు కూడా సరే అని చెప్పారు. అప్పుడు శ్రీనివాసరావు గారు హరికృష్ణ గారు శాలిని గారితో మాట్లాడి చంద్రబాబు గారి సమక్షంలో 2010లో ఈ సంబంధాన్ని ఖాయం చేసుకున్నారని వార్తలు ఉన్నాయి. అయితే ఈ విషయం గురించి ఎక్కడా బయటకు తెలియనివ్వలేదు. ఇక్కడ అందరికీ మరొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అంటే, ప్రణతి గారిని చేసుకున్నందుకు ntr గారు శ్రీనివాస్ గారి దగ్గర నుంచి కట్నం ఏమైనా తీసుకున్నారా, తీసుకుంటే ఎంత అని. అయితే ntr గారికి కట్నంగా ఎంత ఇచ్చారు అనే దానికి అధికారికంగా ఎలాంటి లెక్కలు లేనప్పటికీ అనధికారికంగా శ్రీనివాసరావు గారు కట్నంగా కాకుండా లక్ష్మీ ప్రణతిపై ఉన్న ప్రేమతో తన యావదాస్తులు సగం ఖచ్చితంగా ప్రణతి గారికి ఇవ్వాలని నిశ్చయించుకున్నారని, దాని విలువ దాదాపు 5,000 కోట్ల రూపాయల పైగానే ఉంటుందని వార్తలు ఉన్నాయి. ఈ విధంగా నాని నితిన్ కూడా దాదాపు 5,000 కోట్ల రూపాయల పైగా ఆస్తులు ఉన్నట్లు సమాచారం. అయితే శ్రీనివాసరావు గారు మోహన్ బాబు గారు కూడా సన్నిహితులు. శ్రీనివాసరావు గారి భార్య మల్లికా గారు మోహన్ బాబు గారికి చెల్లెలు వరుస అవుతారు. శ్రీనివాసరావు గారు హరికృష్ణ గారు అంతకు ముందు వేరే ఎవరు చేయనంత ఘనంగా jrntr గారితో లక్ష్మీ ప్రణతి వివాహం 2011 మే 5న హైదరాబాద్ లో మాదాపూర్ లో ఉన్న హైటెక్స్ లో కన్నుల పండుగగా జరిపించారు. దాదాపు అందరూ సినీ రాజకీయ ప్రముఖులు ఈ వేడుకకు హాజరయ్యారు. ntr గారి తల్లి శాలిని గారు, తండ్రి హరికృష్ణ గారిని ఒకే వేదికపై పక్కపక్కన చూసిన నందమూరి అభిమానులు మురిసిపోయిన సందర్భం అది. వివాహం అయ్యే నాటికి jrntr గారి వయసు 28 సంవత్సరాలు కాగా ప్రణతి గారి వయసు 18 సంవత్సరాలు మాత్రమే. ఇక నేడు నెల్లూరుకు చెందిన శివానితో గత ఏడాది నవంబర్న నార్నే నితిన్ నిశ్చితార్థం జరిగింది. హైదరాబాద్ లో ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ కార్యక్రమం గ్రాండ్ గా నిర్వహించారు. నెల్లూరు జిల్లాలో యువతి కుటుంబానికి రాజకీయ నేపథ్యం ఉన్నట్లు తెలుస్తోంది. హీరో వెంకటేష్ కుటుంబంతో వారికి దగ్గర బంధుత్వం కూడా ఉంది. శివాని టాలీవుడ్ సీనియర్ హీరో దగ్గుబాటి వెంకటేష్ కు కజిన్ డాక్టర్ అవుతుంది. ఆమె తల్లిదండ్రులు తాళ్ళూరి వెంకట కృష్ణప్రసాద్, స్వరూప దంపతులు. ప్రముఖ పారిశ్రామికవేత్తగా గుర్తింపు పొందిన నార్నే శ్రీనివాసరావు తనయుడే నార్నే నితిన్. 2023లో మ్యాడ్ సినిమాతో ntr కు బావమరిదిగా పరిశ్రమలో ఎంట్రీ ఇచ్చి తొలి సినిమాతోనే సూపర్ హిట్ ను అందుకున్నాడు. ఆ తర్వాత మ్యాడ్, మ్యాడ్ స్క్వేర్, ఆయ్ వంటి సినిమాలతో టాలీవుడ్ లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైన ఈ నూతన వధూవరులను మనము కూడా బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.